Hello my cuties, welcome back to our channel SS Kids TV. ఇవాళ చెప్పబోయే కథ పేరు సింహం తోడేలు జింకపిల్ల. ఒక అడవిలో సింహం, తోడేలు, జింకపిల్ల స్నేహంగా ఉండేవి. సింహం జింక పిల్లలది నిజమైన స్నేహం కాగా, తోడేలు మాత్రం కేవలం స్నేహం నటిస్తూ వాటితో తిరుగుతుండేది. ఈ విషయం సింహం కనిపెట్టలేదు, కానీ జింకపిల్ల మాత్రం త్వరలోనే గ్రహించేసింది. బాగా బలిసి ఉన్న ఆ జింక పిల్లను చంపి తినేయాలని తోడేలు తెగ ఆశపడుతుండేది. స్నేహానికి ప్రాణం ఇచ్చే సింహానికి ఈ విషయం తెలిస్తే ఊరుకోదు
జింక పిల్లేమో సింహాన్ని వదిలి ఒక్క క్షణం కూడా దూరంగా రాదు. ఏం చేయాలి? దీన్ని ఎలా కబళించాలి?
అని తోడేలు రకరకాలుగా ఆలోచించసాగింది. అడవంతా సరదాగా తిరిగి వద్దాం రమ్మని ఒకసారి తోడేలు జింక పిల్లను అడిగింది. దాని చూపులోని క్రూరత్వాన్ని పసిగట్టిన జింక పిల్ల నేను రాను అంది. ఒకరోజు తోడేలు స్నానానికి వెళ్ళినప్పుడు జింకపిల్ల సింహంతో
సింహం మామ, ఆ తోడేలు నమ్మదగింది కాదు. నా వైపు క్రూరంగా చూస్తుంటుంది. నన్ను తినేస్తుందేమోనని భయంగా ఉంది.
అని చెప్పింది. కానీ సింహం
అయ్యో, ఆ తోడేలు ఎంతో మంచిది. నువ్వు అనవసరంగా సందేహిస్తున్నావు.
అంది. ఒకరోజు సింహం తీవ్రమైన తలనొప్పితో బాధపడుతుండగా తోడేలు ఇదే మంచి సమయం అనుకుని సింహం దగ్గరకు వెళ్ళి,
సింహం మామ, నీ తలనొప్పి తగ్గాలంటే జింకపిల్ల రక్తం నీ తలకు రాసుకోవాలి అంది.
తోడేలు దుష్టబుద్ధి గ్రహించిన సింహం తన పంజాతో తోడేలుని ఈడ్చి ఒక దెబ్బ కొట్టింది. మూతి పగిలిన తోడేలు కుయ్యో మొర్రో అంటూ పరుగులు తీసింది. జింక పిల్ల సంతోషించింది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, పిల్లలు ఇతరుల మీద చాడీలు చెప్తున్నప్పుడు అందులో వాస్తవం ఎంత ఉందో గ్రహించాలి అని ఈ కథ యొక్క నీతి. బాగుందా పిల్లలు ఈ నీతి కథ? Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి.